సార్వత్రిక ఎన్నికల్లో మోదీ ఇచ్చిన నినాదం చార్ సౌ పార్. నాలుగు వందలకు పైగా స్థానాలు సాధించడమే లక్ష్యంగా ఈసారి N.D.A ఎన్నికల బరిలో దిగింది. ఎగ్జిట్ పోల్స్లో అనేక సంస్థలు N.D.A మూడు వందల యాభైకి పైగా స్థానాలు సాధిస్తాయని అంచనా వేశాయి. మూడు సంస్థలైతే N.D.A నాలుగు వందలకి పైగా స్థానాలు సాధిస్తాయని జోస్యం చెప్పాయి. మరి N.D.A తన లక్ష్యాన్ని చేరుకుంటుందా లేదా అనేది మంగళవారం జరిగే ఓట్ల లెక్కింపుతో తేలనుంది.
సార్వత్రిక ఎన్నికల్లో N.D.A కు నాలుగు వందల లోక్సభ సీట్లన్న లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ విస్తృత ప్రచారం చేసింది. భాజపానే సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరగనుండగా ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ తమ అంచనాలు వెల్లడించాయి. దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ N.D.A దే వరుసగా మూడోసారి అధికారమని కుండబద్దలు కొట్టి చెప్పాయి. అయితే నాలుగు వందలకు పైగా సీట్లన్న లక్ష్యం సాధ్యమా కాదా అన్నదే ఇప్పుడు ప్రశ్నగా మారింది. N.D.A కు నాలుగు వందలకు పైగా స్థానాలు సాధ్యమేనని ముఖ్యంగా మూడు ప్రముఖ ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. అందులో India Today, India T V, Today's Chanakya ఉన్నాయి. N.D.A కు మూడు వందల ఎనభై ఐదు నుంచి నాలుగు వందల పదిహేను సీట్లొస్తాయని టుడేస్ చాణక్య అంచనా వేసింది. N.D.A మూడు వందల డెబ్బై ఒకటి నుంచి నాలుగు వందల ఒక్క స్థానాలు సాధిస్తుందని ఇండియా టీవీ తెలుపగా మూడు వందల అరవై ఒకటి నుంచి నాలుగు వందల ఒక్క చోట్ల N.D.A గెలుస్తుందని India Today, Axis My India ప్రకటించింది. కేంద్రంలో అధికారం చేపట్టాలంటే ఎనభై స్థానాలున్న ఉత్తరప్రదేశ్ కీలకమైంది. యూపీలో గతసారి భాజపాకు అరవై రెండు సీట్లు రాగా ఈసారి గతం కన్నా ఎక్కువ సీట్లే వచ్చే అవకాశం ఉందని చాలా ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేశాయి. చాణక్య అరవై ఒకటి నుంచి డెబ్బై ఐదు, ఇండియా టుడే అరవై ఏడు నుంచి డెబ్బై రెండు, ఇండియా టీవీ డెబ్బై నుంచి డెబ్బై నాలుగు సీట్లను యూపీలో భాజపా సాధిస్తుందని పేర్కొన్నాయి. నాలుగు వందల సీట్లు గెలిచేందుకు దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళతో పాటు బంగాల్, ఒడిశాలలో భాజపా బలపడటం కూడా ప్రధాన కారణమని, రెండు వేల పంతొమ్మిది కన్నా ఎక్కువ స్థానాల్లో ఆ పార్టీ జయకేతనం ఎగురవేస్తుందని ఆయా ఎగ్జిట్ పోల్స్ విశ్లేషించాయి. నలభై రెండు స్థానాలున్న పశ్చిమ బంగాల్లో భాజపాకు ఇరవై ఆరు నుంచి ముప్పై ఒక్క సీట్లొస్తాయని ఇండియా టుడే తెలిపింది. ఇరవై స్థానాలున్న కేరళలో రెండు నుంచి మూడు సీట్లలో భాజపా గెలుస్తుందన్న అంచనాలున్నాయి. ముప్పై తొమ్మిది నియోజకవర్గాలున్న తమిళనాడులో భాజపా ఒంటరిగా పోటీ చేసిన స్థానాల్లో ఒకటి నుంచి మూడు స్థానాల్లో గెలుస్తుందని అంచనా వేశారు. ఇక ఇరవై ఎనిమిది స్థానాలున్న కర్ణాటకలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు స్థానాల్లో భాజపా విజయం సాధిస్తుందని కొన్ని ఎగ్జిట్ పోల్స్ తెలిపాయి. పదిహేడు స్థానాలున్న తెలంగాణలో భాజపాకు పదకొండు నుంచి పన్నెండు, ఇరవై ఐదు సీట్లున్న AP లో N.D.A కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు నియోజకవర్గాలు వస్తాయని పలు ఎగ్జిట్ పోల్స్ తెలిపాయి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో భాజపా ఒంటరిగా మూడు వందల మూడు స్థానాలు గెలుచుకుంది. N.D.A కు మూడు వందల యాభై రెండు స్థానాలు దక్కాయి. ఈసారి భాజపాకు గతసారి కంటే ఎక్కువ స్థానాలే వస్తాయని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా అంచనా వేశారు.